Welcome, welcome, welcome. Shemmu welcome, Shemmu welcome.
2025 women's one day world Cupను గెలుచుకున్న భారత మహిళా జట్టులో సభ్యురాలైన పేసర్ Arundhati Reddyకి Samshabad Airportలో ఘన స్వాగతం లభించింది.
Taste Daily. Taste the Daily.
Telangana క్రీడా ప్రాధికార సంస్థ Sports Authority of Telangana chairman Sivasena Reddyతో పాటు ఇతర అధికారులు, అభిమానులు ఎయిర్పోర్ట్ వద్దకు భారీగా చేరుకుని Arundhati Reddyకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా Arundhati Reddy మాట్లాడుతూ తన చిన్ననాటి కల నెరవేరిందని, ప్రపంచ కప్ గెలిచి ఇంటికి తిరిగి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
కొంచెం కిందకండి చంద్ర, లోగోలు కిందక TV9.
చాలా పెద్ద డే Women's cricket కోసం. సో చాలా హ్యాపీ, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
సో ప్రధానమంత్రితో మాట్లాడిన సందర్భం మీకు ఎలా అనుకున్నారు, ఫీల్ అవుతున్నారు?
గణేష్ భాయ్ లోగో కనిపిస్తలే నాది.
చాలా ప్రౌడ్ ఫీలింగ్.
ఓకే.
అంటే ఎప్పుడు అనుకోలేదు ప్రైమ్ మినిస్టర్ని కలుస్తానని, బట్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
కిందకి అట్టాను లోగో.
చాలా ఇన్స్పైరింగ్ ఉండే, చాలా మంచి మనిషి ఆయన. So great moment.
మీ మమ్మీ గారితో కూడా అంటే ఫ్యాన్ అని చెప్పారు.
లోగో కింద పట్టించారు.
సో ఎలా ఉంది సందర్భం?
లోగోలు డౌన్ చేయండి ప్లీజ్.
అంటే మా మమ్మీకి చాలా ఇష్టం మోదీ గారు అంటే.
గణేష్ భాయ్
ఓకే.
అంటే చాలా ఆమె చాలాసార్లు అన్నారు నాకు ఫోన్ చేసి, ఎప్పుడైనా మోదీని కలిస్తే నా తరఫు నుంచి హాయ్ చెప్పండి అని. So that was a great moment that I could tell them about my mom.
So మహిళల కప్పు గెలిచారు కదా, నెక్స్ట్ జనరేషన్ ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది?
ఇక్కడ నుంచి Women's Cricket ఇంక గ్రోత్ సార్.
ఓకే.
అంటే it was a very big moment World Cup గెలవడం అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత Women's Cricket. సో చాలా ప్లేయర్స్ని ఇన్స్పైర్ చేస్తుంది. So looking forward.
మీరేం చెప్పాలనుకుంటున్నారు యువ క్రికెటర్లకు, ఎస్పెషల్లీ ఫీమేల్ ఉమెన్ క్రికెటర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
లోగోలు డౌన్ చేయండి ప్లీజ్ కొంచెం.
Just keep working hard, follow your dreams, dreams do come true.
ఏమన్నాయి కొంచెం
Okay. So మీ తోటి సభ్యులకి అంటే ఎట్లా ఉండింది సార్ సిచ్యువేషన్, ఎట్లా ఉండింది తర్వాత మీరు వరల్డ్ కప్ ఇవ్వడం తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉండే. ఆబ్వియస్లీ 3 గేమ్స్ మేము ఓడిపోయాం మధ్యలో. సో అప్పుడు చాలా టఫ్ టైం ఉండే యాజ్ ఎ టీమ్. బట్ అంత టీమ్స్ కలిసి ఆడాము.
కిందకి కిందకి లోగోలు వస్తుంది కదా.
ఆబ్వియస్లీ గెలిచాక చాలా సెలబ్రేషన్స్ ఉండే, పార్టీస్ ఉండే. అండ్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. Just very good group of girls. So winning was a great moment for us.
అంటే గట్టి చెట్టు అంటే ఆస్ట్రేలియా ఛాంపియన్ తర్వాత సౌత్ ఆఫ్రికాతో, సో అట్లా కండిషన్స్ కానీ కోచ్ తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ అంతా ఎట్లా ఉంది?
అవును, కోచ్ చాలా సపోర్ట్ చేశారు. అందరూ చాలా సపోర్టివ్ ఉండే గ్రూప్లో. చాలా అంటే ఆ టీం అంతా చాలా సపోర్ట్ చేసింది. They supported each other a lot during tough times also.
ఏమన్నా ఎవరైనా ఏమన్నా జర down చేయండి, మొత్తం ఫేస్లోనే పెడుతుంది.
So చాలా మంచిగా.
Thank you.
Okay madam.
Taste Daily. Taste the Daily.